Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి వారు, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకునుచు, ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీరామాంజనేయ నాటకం, బదిరెడ్డి కోటేశ్వరరావు గారు రచించిన పుస్తకం నుండి శ్రీరామచంద్రుని పద్యం. శ్రీరామచంద్రుల వారు తన చివరి సోదరుడైన శత్రుఘ్నుని, పడిపోయి ఉన్న శత్రుఘ్నుని చూసి హృదయ విలాపంతో పాడుతున్నటువంటి పద్యం సుతులు నలువరిలో అతి సుందరుడవు అనే పద్యం. మిత్రులారి, పద్యానికి రాగం కిరణి, కిరణి రాగం ఇది. 51వ మెడకర్త, కామవర్ధిని రాగజన్యం కిరణి. ఇది కిరణి రాగము. ఈ కిరణి రాగం యొక్క స్వరస్థానములు సా షడ్జమం, రి శుద్ధ రిషభం, గా అంతర్గాంధారం, మా ప్రతిమధ్యమం, ప పంచమం, నీ కాకలి నిషాదం, దా శుద్ధ దైవతం, కాకలి నిషాదం, పైషడ్జమం. ఇది ఆరోహణము. అవరోహణ క్రమం పైషడ్జమం, కాకలి నిషాదం, శుద్ధ దైవతం, ప్రతి మధ్యమం, అంతర్గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం. ఇది కిరణి రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న పౌరాణిక నాటక రాగ ప్రక్రియ కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన తెలియజేయండి, ఆల్ బెల్లను ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులు కూడా ఈ వీడియో షేర్ చేసి పంపి నా కార్యక్రమాన్ని ముందుకు నడిపించమని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ, ఇప్పుడు శ్రీరామచంద్రమూర్తి తన సోదరుని చూసి హృదయం విలపిస్తూ తన సోదరుని కోసం, శత్రుఘ్నుని కోసం బాధపడుతూ పాడుతున్నటువంటి పద్యం.
ఆ కనిష్ట సోదర శత్రుఘ్న, సుతులు నలుగురిలో అతి సుందరుడవు నాయనా, సుతులు నలుగురిలో అతి సుందరుడవు, అమిత భుజ బలశాలివి వీవనువు కుర్రా, వేచియుందువు నా ఆజ్ఞ వినుట కొరకు తమ్ముడా. నిన్ను బాసి నే తాళగలనా, నిన్ను బాసి నే తాళగలనా. ఆ ఆ ఆ ఆ ఆ.